మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో నిత్య జీవపు మాటలు వింటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రతిరోజు ఈ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని, షార్ట్ మెసేజెస్ ని మనం వినటానికి ప్రభు మనకెంతగానో సహాయపడుతూ ఉన్నాడు. దయచేసి ఈ యొక్క ప్రయాసను గుర్తించి ప్రతిరోజు మీ దగ్గరకు వస్తున్న దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఆలోచిస్తూ, ఆచరిస్తూ, ప్రభు వాక్యానుసారంగా అవలంబిస్తూ జీవించాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు కావాల్సిన నిత్యజీవ మాటలు మనం లేఖనాల్లో చూసినట్లయితే ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము అనే మాటలు మనం వింటూ ఉన్నాం. ఎందుకు దేవుడు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్మన్నాడు? ఎందుకు దేవుడు మరొక సంవత్సరం కాకమునిపే మనల్ని ముగించవచ్చు కదా? లేకపోతే అంజూరపు చెట్టు ఎందుకు ఫలించలేదు? అది 3 సంవత్సరాలు దానికి టైం ఇచ్చినా ఫలించలేదు కదా, దాన్ని నరికి పారవేయచ్చు కదా అని మనం ఆలోచన చేసినట్లయితే దాన్ని ఎందుకు నరకలేదు, దాన్ని ఎందుకు పాడు చేయలేదు, దాన్ని ఎందుకు కాల్చివేయలేదయ్యా అంటే 3 సంవత్సరాలు టైం ఇచ్చాం, ఇంకొక సంవత్సరం ఇద్దాం ఫలిస్తుందేమో అని. కాబట్టి దేవుడు ఇంకొక సంవత్సరాన్ని ఎందుకు ఇచ్చాడయ్యా మన జీవితాల్లో కంటే మనము మారు మనసు పొందటానికి అని వింటూ వచ్చాం. మారు మనసు పొందినట్లయితే నేను ఎలా బ్రతుకుతాను? ఆయన్ని వెంబడిస్తూ బ్రతుకుతానని, నా పాత జీవితాన్ని పాతి పెడతానని, పశ్చాత్తాప హృదయాన్ని కలిగి ఉంటానని మనం వింటూ వచ్చాం. ఉదయకాల సమయంలో కూడా రక్షించబడితే నేను ఎలా ఉంటాను ఈ లోకంలో అంటే, ఈ లోకంలో సంఘములో అంటే యోహాను సువార్త 9వ అధ్యాయం 8 నుంచి 9 వచనాలు చూస్తే మరొక గుడ్డివాడు మనకు అక్కడ కనపడతాడు. వాడు కూడా పుట్టుకతో గుడ్డివాడే. వాడు దారి ప్రక్కన అడుక్కుంటూ ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఉంటున్న వాడిని చూసి శిష్యులు అన్న మాట ఏందో తెలుసా? వీడు గుడ్డివాడిగా పుట్టడానికి ఎవడు పాపం చేశాడు, వీడా వీడిని కన్నవారైన ప్రభుని అడిగితే, ప్రభు వీడైనను వీడిని కన్నవారైనను పాపం చేయలేదు, కానీ దేవుని యొక్క చిత్తము నెరవేర్చడానికి వీడు ఇలా పుట్టాడని చెప్తూ వాని కళ్ళకి మరి ఆయన ఉమ్మిని నేల మీద వేసి దాన్ని బురద చేసి మట్టిని వాని కళ్ళకి రాసినప్పుడు వాడు సీలోయం అనే కోనేటికి వెళ్ళి కడుక్కొని స్వస్థత పొందాడనే విషయాలు మనం ఎరుగుదాం. అయితే రక్షించబడితే నాలో ఏం కనపడుతుందయ్యా అంటే ఈ గుడ్డివాడి దగ్గర నుంచి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. వీడు ఏం చేశాడు? ఎప్పుడైతే స్వస్థత పొందాడో, ఎప్పుడైతే వాని యొక్క గుడ్డితనం పోయిందో, ఎప్పుడైతే వాని కళ్ళు స్పష్టంగా కనపడటం ప్రారంభించాయో, వాడు వెనువెంటనే చేసిన పని ఏందయ్యా అంటే, ఎక్కడైతే అడుక్కుంటూ ఉన్నాడో, ఏ బజారులో అయితే అడుక్కుంటున్నాడో, ఏ వీధిలో అయితే అడుక్కుంటూ ఉన్నాడో, మరలా అదే వీధికి వాడు వెళ్ళాడు. వాడు వెళ్ళినప్పుడు చుట్టూ ఉన్న ప్రజలు వాడిని చూస్తూ వచ్చారు.
వీడు గుడ్డివాడుగా ఉన్నాడే, వీడు నిన్నటిదాకా కూడా అడుక్కుంటూ ఉన్నాడు కదా, వీడి చేతిలో చెప్పలేదు, వీడి చేతిలో ప్లేట్ లేదు, వీడి చేతిలో కర్ర లేదు, వీడు తారిట్లాడుతూ తిరుగుతూ ఉండేవాడు కదా, ఎట్లా ఇంత బాగా నడుస్తున్నాడు, వీడు కళ్ళున్నాయా లేవా అని ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉండగా వాడు వారి మధ్యలోకి వెళ్ళన్న మాట ఏందో తెలుసా? మీరు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారో ఆ వ్యక్తిని నేనే అన్నాడు. ఆ వ్యక్తిని నేనే. నువ్వా? నిన్ను పోలిన ఇంకొకడు ఉన్నాడేమో అనుకుంటున్నాం మేము. ఎలా నువ్వు స్వస్థత పొందావు, ఎలా నీకు కళ్ళు వచ్చినాయంటే వాడు చెప్పిన గొప్ప సాక్ష్యం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు నన్ను స్వస్థపరిచాడు. అప్పటికే సమాజ మందిరాలలో ఉన్న ఒక ఆలోచన ఆచారం ఏంటంటే, క్రీస్తును వెంబడించేవారు, క్రీస్తుకు సాక్షిగా బ్రతికే వాళ్ళు, క్రీస్తు గురించి మాట్లాడే వాళ్ళందరినీ కూడా వెలివేస్తున్న దినాలలో వాడు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, నన్ను యేసు ప్రభు వారు స్వస్థపరిచాడు. ఆ మాటకి వాళ్ళు ఆశ్చర్యపడిపోయి పరిసయ్యుల దగ్గరికి తీసుకొచ్చారు. పరిసయ్యుల దగ్గర ఒకటే మాట, ప్రభువు నన్ను స్వస్థపరిచాడు, ఆయనకి నేను సాక్షిని. వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించారు, వాళ్ళ దగ్గర కూడా అదే మాట, ప్రభువు నన్ను స్వస్థపరిచాడు, నేను ఆయనకి సాక్షిని. ఊరు ప్రజలందరూ ఏకమైపోయి రకరకాలుగా తనని మార్చటానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా తన నోట్లోంచి వచ్చిన మాట ఏదో తెలుసా? పదే పదే నన్ను అడుగుతున్నారు, మీరు ఆయన శిష్యులుగా ఉండాలనుకుంటున్నారా అని వాళ్ళకి గొప్ప సందేశాన్ని అనుగ్రహించాడు. గుర్తుపెట్టుకుందాం, నేను రక్షించబడినట్లయితే నేనేం చేస్తాను ఈ భూమి మీద, నా జీవితం ఎలా ఉంటుందయ్యా అంటే, నేను ఇతరులకి రక్షించబడిన రక్షించిన వాని సాక్ష్యాన్ని ఇతరులతో నేను పంచుకుంటాను. ఏ ప్రభువు నన్ను బాగు చేశాడు, ఏ ప్రభు నన్ను స్వస్థపరిచాడు, ఏ ప్రభు నా పాపము నుంచి నన్ను విడిపించాడు, ఏ ప్రభు నేను ఈ రోజు ఈ స్థితిలో ఉండటానికి కారకుడయ్యాడు, ఆ ప్రభు గురించి చెప్పకుండా ఉండలేను. ఇతను సువార్త ఎన్నిసార్లు విన్నాడో మనకు తెలియదు, కానీ ఒక్కసారి మాత్రమే యేసు వాడిని స్వస్థపరిచాడన్న మాట వినగలిగాడు. ఆ మాటని ఊరు అంతా ప్రకటించటానికి ఊరంతా ఏకమై తన దగ్గరకు వచ్చి తనని ఇబ్బంది పెడుతున్నా గాని తన సాక్ష్యంలో ఎలాంటి మార్పులు లేవు. నేటి దినాల్లో ప్రభు గురించి సాక్ష్యం చెప్పే వాళ్ళు లేరు, సాక్షిగా బ్రతికే వాళ్ళు లేరు, సాక్ష్యాన్ని ప్రజల ఎదుట చూపించేవారు లేని కాలంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. ఉద్యోగాలు చేసుకుంటున్నాం, వ్యాపారాలు చేసుకుంటున్నాం, రకరకాలైన వృత్తుల్లో మనం ఉన్నాం, రకరకాలైన పరిచర్యలో మనం ఉన్నాం. కానీ నన్ను రక్షించిన వాణ్ణి గురించి నేను చెప్పలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నట్లయితే నువ్వు ఇంకా దేవుని సిలువేస్తున్నట్లే, దేవుని రక్షణ కార్యానికి నువ్వు దూరంగా ఉన్నట్లయితే, రహస్య క్రైస్తవుడుగా ఉండటానికి ప్రభు నిన్ను రక్షించుకోలేదు, ఆయనకి సాక్షులుగా ఉండటానికి. అదే కదా యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులతో చెప్పిన మాట, భూ దిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారని చెప్తారు. ప్రభు మనల్ని రక్షించింది ఎందుకయ్యా? మనం రక్షించబడ్డామంటానికి గుర్తు ఏంటంటే, నన్ను రక్షించిన వాని గురించి చెప్పకుండా ఉండలేను. సహోదరులు భక్త్ సింగ్ గారు ఆయన చదువు ముగించుకొని తన ప్రాంతానికి వస్తున్న సమయంలో తన తండ్రి తలపాగా తీసి ఆయన కాళ్ళ దగ్గర పెట్టి, నువ్వు ఆయన గురించి చెప్పొద్దు, నువ్వు కావాలంటే రహస్య క్రైస్తవుడిగా బ్రతకన్నప్పుడు ఆయన చెప్పిన మాట ఏం తెలుసా? గాలి లేకుండా అయినా బ్రతకగలను కానీ క్రీస్తు లేకుండా నేను బ్రతకలేను, ఆయనకి సాక్షిగా ఉండకుండా నేను బ్రతకలేను చెప్తూ వచ్చాడు. నీ సాక్ష్యం ఏమై ఉంది నీ వీధిలో? నీ సాక్ష్యం ఏమైంది నీ కుటుంబంలో? నీ సాక్ష్యం ఏమైంది నీ జీవితంలో అనేది మనం ఆలోచన చేద్దాం. కాబట్టి నీవు నేను ఎందుకు రక్షించబడ్డావు? రక్షించబడ్డావు అంటే గుర్తు, నేను క్రీస్తుకు సాక్షిగా ఉంటాను, నేను క్రీస్తు సువార్తను ప్రకటిస్తాను, నేను క్రీస్తు వలె 33.5 సంవత్సరాలు సువార్త కొరకు ప్రయాసపడతాను. అపోస్తుడైన పౌలు రక్షించబడ్డాడు, క్రీస్తుకు సాక్షి అయిపోయాడు కదా. ఎంతో మంది తమ జీవితాలను పరిశీలిస్తే మిషనరీస్, ఓ సంఘములో ఉన్నవారు, బయట ఉన్నవారు, దేవుని ఎరిగిన ఎంతో మంది క్రీస్తుకు సాక్షులుగా బ్రతుకుతూ హతసాక్షులయ్యారే గాని సాక్ష్యం మాత్రం వాళ్ళు ముగించలేదు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో హతసాక్షులు అవటానికి సిద్ధపడ్డవారు, రక్తం కార్చడానికి సిద్ధపడ్డవారు, ఓ ప్రభు కొరకు ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడ్డ వాళ్ళు ఉన్నారు. కానీ సాక్ష్యం చెప్పకుండా ఆగిపోయిన వాళ్ళు లేరు. కానీ నేటి తరాలలో ఎవరెవరికో భయపడిపోయి, ఎవరెవరికో ఏదో అనుకుంటారని, వాళ్ళని చిన్నతనంగా చూస్తారని, వాళ్ళని తక్కువగా చూస్తారని, వాళ్ళని ప్రక్కన పెడతారని దేవుడి గురించి సాక్ష్యం చెప్పలేకుండా మేము క్రైస్తవులమని చెప్పుకోలేని బ్రతుకు చాలా మంది బ్రతుకుతూ ఉన్నారు. కొంతమందికి అసలు తమ సాక్ష్యమే తమకు తెలియని పరిస్థితి అయిపోయింది. నీ సాక్ష్యం చెప్పంటే చాలా మంది తడువుకునే పరిస్థితిలో ఉన్నారు. నిన్ను ఎలా రక్షించాడో చెప్పంటే మాటలు రాని పరిస్థితుల్లో ఉన్నారు. మాటలు రాని పరిస్థితిలో ఉన్న నీవు రక్షించబడ్డావు అనడానికి గుర్తేమైంది అంటే నువ్వు క్రీస్తుకు సాక్షిగా ఈ భూమి మీద బ్రతుకుతావు. సమరయ స్త్రీ ఎప్పుడైతే ప్రభు చేత పట్టబడిందో ఆమె క్రీస్తుకు సాక్షిగా మారింది. కాబట్టి నాన్న జీవితం, నీ జీవితం, నా జీవితం ఈ లోకంలో ఏమై ఉందయ్యా అంటే రక్షణ పొందాము, మారు మనసు పొందాము చెప్పుకుంటున్నాం. కానీ క్రీస్తు గురించిన వార్త, క్రీస్తు సాక్షిగా ఈ లోకంలో బ్రతకలేకపోతున్నాం. సాక్ష్యం లేని జీవితం సమాధితో సమానము. సాక్ష్యం లేని జీవితం సమాధితో సమానము. సాక్ష్యం లేని జీవితం సాక్ష్యం చెప్పినా పనిచేయదు అది.
కాబట్టి ఈ లోకంలో క్రీస్తు సాక్షిగా బ్రతుకుదాం, క్రీస్తు సాక్ష్యం చెప్తూ బ్రతుకుదాం, క్రీస్తు యొక్క జీవితాన్ని ప్రతిబింబిస్తూ మన సాక్ష్యాన్ని మనం చెప్పగలిగితే లోకాన్ని మనం ప్రభావితం చేయగలం, లోకాన్ని ప్రభు కొరకు సంపాదించగలం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.